Hi friends, welcome to P B Rao channel. ఈ వీడియోలో మనము మనకు ఆగస్ట్ నెలలో వచ్చేటువంటి శాలరీ గురించి తెలుసుకుందాము. దానికంటే ముందు మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి అప్డేట్స్ రూపంలో రావడం జరుగుతుంది. మీకు ఈ వీడియోలో మనము ఆగస్ట్ మంత్లో మనకు వచ్చేటువంటి శాలరీ అనే దాని గురించి తెలుసుకుందాం. మనకు ఆల్రెడీ తెలుసు, మనకు రెండు డిఏలు అనేవి రిలీజ్ అయినాయని తెలుసు. ఒకటి వచ్చేసి జనవరికి సంబంధించినటువంటి డిఏ అండ్ అండ్ జూలైకి సంబంధించినటువంటి డిఏ. ఇది వచ్చేసి జనవరికి సంబంధించినటువంటి డిఏ అనేది మనకు ఏప్రిల్ నెలతో కలిపి మనకు మే నెలలో రావడం జరుగుతుంది. అదేవిధంగా జూలై టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి డిఏ అనేది జూలై నెలతో కలిపి మనకు ఆగస్టులో రావడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ ఆగస్టులో మనకి ఎంత శాలరీ వస్తుంది అనేది నేను ఒక వీడియో చేయడం జరిగింది. మరి దాంతోపాటు ఇంకా మనకు కొద్దిగా అమౌంట్ అనేది రావాల్సి వస్తుంది. అదేంటంటే జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి డిఏ అనేది ఏప్రిల్ శాలరీతో కలిపి మనకు మేలో ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏప్రిల్ వరకు మనకు డిఏ అరియర్స్ అనేటివి ఉండడం జరుగుతుంది. అంటే జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి మనకు March two thousand twenty three, April twenty త్రీది ఇచ్చేస్తున్నాడు కాబట్టి, ఏప్రిల్ ట్వంటీ ఫోర్కి ఇచ్చేస్తున్నాడు కాబట్టి జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి March two thousand జా ట్వంటీ ఫోర్ వరకు మనకు అరియర్స్ అనేది ఉండడం జరుగుతుంది. అంటే మనకు జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి మనకు March two thousand twenty four వరకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. పెరిగిన అమౌంట్ అనేది మనకి ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ పెరిగిన అమౌంట్ అనేది ఏదైతే ఉంటుందో లేదా అరియర్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అరియర్ అమౌంట్ని మూడు భాగాలుగా చేసి ఒకటి వచ్చేసి ఆగస్ట్ నెలలో, ఒకటి వచ్చేసి నవంబర్ నెలలో, ఇంకొకటి వచ్చేసి ఫిబ్రవరి నెలలో ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనము డిఏ అరియర్స్ తీసుకున్నట్లయితే మనకు నాన్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్కి ముందు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఓకే, కొత్త డిఏ అనేది ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై ఐదు రూపాయలు అనేది రావడం జరిగింది. అంటే ఎప్పుడైతే మనకు జనవరి two thousand twenty three D A అనేది యాడ్ అయినదో అప్పుడు ఏమవుతుందంటే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది నుంచి మనకు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు అనేది రావడం జరిగింది. అంటే మనం తీసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది తీసేసినట్లయితే మనకు ఏడు వందల యాభై ఏడు రూపాయలు అనేది డిఫరెన్స్ అనేది ఉంది. ఏడు వందల యాభై ఏడు అంటే జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి March two thousand twenty three వరకు అంటే twelve months plus three months fifteen months మనకు అరియర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మనం తీసుకున్నట్లయితే ఏడు వందల యాభై ఏడు ఇంటూ ఏడు వందల యాభై ఏడు ఇంటూ పదిహేను తీసుకున్నట్లయితే మనకు దగ్గర దగ్గర వచ్చేసి eleven thousand three hundred fifty five rupees అనేది రావడం జరుగుతుంది. అంటే మనకు అరియర్స్ అనేది పదకొండు వేల మూడు వందల యాభై ఐదు రూపాయలు అనేది రావాల్సి ఉంటుంది. ఈ మూడు వందల యాభై ఐదుని మనము త్రీ పార్ట్స్ చేసినట్లయితే అంటే eleven by three twenty five divided by three అయినట్లయితే డివైడెడ్ బై త్రీ చేసినట్లయితే మనకు మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అనేది రావాల్సి ఉంటుంది. అంటే మనకు ఆగస్టులో వచ్చేసి మనకు ఆగస్టులో మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు, అదేవిధంగా నవంబర్లో మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు, అదేవిధంగా ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా మనకి ఎంత అవుతుందంటే మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు రావడం జరుగుతుంది. మనకు ప్రజెంట్ వచ్చేటువంటి శాలరీ ఎప్పుడైతే ఆగస్ట్ శాలరీ తీసుకున్నట్లయితే ఆగస్ట్ శాలరీ అనేది ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై రెండు. ఈ ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై రెండుతో పాటు మనకు సెప్టెంబర్లో కూడా ఎంత వస్తుందంటే ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై రెండు. దాంతో పాటు మనకు ఈ మూడు వేల ఎనభై ఐదు అనేది కూడా మనకి యాడ్ అయ్యేసి మనకు మొత్తం శాలరీ వచ్చేసి సెప్టెంబర్లో మనకు ముప్పై ఐదు వేల నూట ఏడు రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అంటే మనకు ఈ సప్లిమెంటరీ బిల్ అనేది లేదా అరియర్ బిల్స్ అనేది మనకి ఏం చేస్తారంటే ఆగస్టు నెలలో అనేది పెట్టడం జరుగుతుంది. ఆగస్టు నెల ఆరు నుంచి పదో తేదీ లోపల అనేది పెట్టడం జరుగుతుంది. అది వచ్చేసి మనకు సెప్టెంబర్ శాలరీతో కలిపి మనకు ఇంక్లూడ్ అయి రావడం జరుగుతుంది. అదే విధంగా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ తీసుకున్నట్లయితే వాళ్ళకు ప్రీవియస్ శాలరీ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయలు అనేది రావడం జరుగుతుంది. వాళ్ళకు January two thousand twenty three D అనేది యాడ్ చేసినట్లయితే ముప్పై వేల ఐదు వందల నలభై మూడు రూపాయలు. వాళ్ళ యొక్క అరియర్ బ్యాలెన్స్ ఎంత అవుతుందంటే ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అనేది అవుతుంది. ఈ ఏడు వందల డెబ్బై తొమ్మిదికి వాళ్ళు పదహైదు నెలల శాలరీ అనేది తీసుకున్నట్లయితే, పదహైదు నెలల అరియర్స్ అనేది తీసుకున్నట్లయితే పదకొండు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు కావడం జరుగుతుంది. మనకు పదహైదు నెలల అరియర్స్ అనేది ఇవ్వాలి కాబట్టి పదకొండు వేల ఆరు వందల ఎనభై ఐదు. ఈ పదకొండు వేల ఆరు వందల ఎనభై ఐదు మనము మూడు భాగాలు చేసినట్లయితే మూడు భాగాలు చేసినట్లయితే మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు కావడం జరుగుతుంది. ఈ మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు అనేది ఆగస్టు మనకు ఆల్రెడీ ఇక్కడ చెప్పడం జరిగింది. ఆగస్టు నెలలో కొంతను, అదేవిధంగా నవంబర్ నెలలో కొంతను, ఫిబ్రవరి నెలలో కొంత, ఆగస్టులో కొంత, నవంబర్లో కొంత, ఫిబ్రవరిలో కొంత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు అనే దాన్ని మనకు ఆగస్టు నెలతో కలిపినట్లయితే మనకు ఆగస్టులో సప్లిమెంటరీ బిల్లు పెట్టుకుంటాం కాబట్టి లేదా అరియర్ బిల్లు పెట్టుకుంటాం కాబట్టి ఈ అమౌంట్ అనే దానికి ఏమవుతుందంటే ఈ అరియర్ బిల్ అనేది యాడ్ చేసి మనకు సెప్టెంబర్ శాలరీలో ఇది ప్లస్ ఈ అమౌంట్ మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కలిపి ముప్పై ఆరు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఎవరైతే వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ ఉన్నారో వాళ్ళకి వచ్చేసి ముప్పై ఆరు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు అనేది సెప్టెంబర్లో శాలరీగా రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి నాన్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి ముప్పై ఐదు వేల నూట ఏడు రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఈ ముప్పై ఆరు వేల నూట తొంభై తొమ్మిది అనేది నవంబర్లోను అదేవిధంగా ఫిబ్రవరిలో కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా నాన్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ముప్పై ఐదు వేల నూట ఏడు రూపాయలు అనేది ఆగస్టు, నవంబరు అండ్ ఫిబ్రవరితో రావడం జరుగుతుంది. వీళ్ళకు సెప్టెంబర్తో వేరే అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సెప్టెంబర్లో మనకు వచ్చేసి మామూలుగా అక్టోబర్లో ముప్పై ఐదు వేల నూట ముప్పై ఒక వేల నూట ముప్పై ఒక వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలు మాత్రమే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ ఉన్నారో వాళ్ళు డిఏ అరియర్స్తో కలిపి సెప్టెంబర్లో ముప్పై ఆరు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు, అదేవిధంగా నాన్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అరియర్స్తో కలిపి ముప్పై ఐదు వేల నూట ఏడు రూపాయలు అనేది గెట్ చేయడం జరుగుతుంది. సో ఇదా మనము సెప్టెంబర్ మంత్తో కలిపి శాలరీ అనేది అరియర్ బిల్లుతో కలిపి శాలరీ అనేది ఇలా తీసుకోవడం జరుగుతుంది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.